బ్లౌజ్కు హెమ్మింగ్ చూపిస్తానండి. హెమ్మింగ్, ఉక్సులు, కాజాలు అన్నీ చూపిస్తాను. ఓకేనా? ఇదిగోండి, ఫస్ట్ ఇలా మెడ పీస్ వచ్చేసి ఇలాగ కొంచెం, ఓకేనా? ఆటోమేటిక్గా అది మనం మడత పెడితే వచ్చేస్తుందండి. ఒక పర దారం ఎక్కించుకున్నాను. దారం ఎక్కించుకొని ఇలాగా స్టార్ట్ చేశానండి. స్టార్టింగ్లో ఫస్ట్ రెండు కుట్లు వేసుకుంటే కొంచెం గట్టిగా అనేది ఉంటుంది. ఓకే అండి, అదిగోండి ఫస్ట్ కొంచెం తీసుకున్నాను కదా, కొంచెమే తీసుకొని టైట్గా లాగండి. మళ్ళీ కొంచెం తీసుకొని అలా టైట్గా లాగండి. ఓకేనా అండి? కుచ్చు రాకుండా చూసుకోండి మనము, ఎందుకంటే హెమ్మింగ్ అనేది మన చేతితోనే చేసేది కాబట్టి మన చేతిలోనే ఉంటుంది. కుచ్చు రావాలన్నా మన చేతిలోనే ఉంటుంది, కుచ్చు రాకుండా వేయాలన్నా మన చేతిలోనే ఉంటుంది. ఇదిగోండి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. కొంచెమేనండి, జస్ట్ అది సూది కనిపిస్తుందా, జస్ట్ మనకు అలాగా అంతే క్లాత్ తీసుకోవాలి. ఓకేనండి, మనం సూది అనేది కింది నుంచి తీసుకోవాలన్నమాట. ఓకే, కుచ్చు రాక రాకుండా మనం ఇలా నీట్గా సర్చ్ చేసుకుంటూ కొంచెం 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 గ్యాప్లోనే మనము హెమ్మింగ్ అలా చేసుకోవాలన్నమాట. ఓకేనా అండి? అదిగోండి మళ్ళీ ఇది వచ్చేసి మన హెమ్మింగ్ చేసేటప్పుడు థ్రెడ్ వచ్చేసి దారము ముడి పడుతుందండి, చిక్కు పడుతుంది. ఆ చిక్కు పడకుండా చూసుకుంటూ, ఒకవేళ చిక్కు పడిందనుకో చిక్కు సర్చ్ చేసుకుంటూ, లేదనుకో అవసరమైతే దారం అక్కడ కట్ చేసి మళ్ళీ ఇలా ఫస్ట్ స్టార్ట్ చేసుకుంటూ వచ్చేయండి. ఓకేనా? ఇదిగోండి కొంచెం కొంచెం తీసుకుంటూ కుట్టుకుంటూ ఇలా వచ్చేసేయాలండి, కొంచెం క్లాత్ పట్టుకుంటూ. ఓకేనా? ఓకే, మనం మెడపీస్ వేసాం కదా, మెడపీస్ అనేది ఇలా మడుచుకుంటూ నీట్గా నిదానంగా కుచ్చు అనేది రాకుండా మనం ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలండి. ఒకవేళ కొత్త వారైతే మాత్రం అలాగా ఒక్కసారి ఇలా గుచ్చేసి స్ట్రైట్గా లాగేసేయండి దారం. ఓకేనా? లేదనుకోండి ఇలా మొత్తం ఒక్కసారి, మొత్తం అంటే కొంచెం కొంచెం ఒకసారిగా అయినా లాగినా సరిపోతుందండి. ఓకేనండి? ఇదిగోండి కుచ్చు మనకి ఇది ముడి పడిపోతుంది చూసారా దారం, ఆ ముడంతా మనం సరి చేసుకుంటూ వెళ్ళాలండి. నిదానంగా కుట్టుకోండి, ఎందుకంటే మేడ అనేది కుచ్చు వస్తుందండి. అందుకే కుచ్చు రాకుండా ఉండాలి అంటే ఇలాగ నీట్గా సరి చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. నేను వచ్చేసి మొత్తం ఫస్ట్ వచ్చేసి మనం కాజాల పట్టి దగ్గర స్టార్ట్ చేసాం కదండి, కాజాల పట్టి దగ్గర నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పుడు నేను ఉక్సుల పట్టి వరకు అయితే వచ్చేసాను. చివరి వచ్చేసి సేమ్ ఫస్ట్లో ఎలాగైతే ముడి వేసామో ఇక్కడ కూడా అంతే దారం ముడి వేసేయండి. ఓకేనా అండి? ఇదిగోండి ఇలాగా మామూలుగా మనం ఫస్ట్ అక్కడ ఎలాగైతే ముడి వేస్తామో ఇక్కడ కూడా అంతేనండి. ముడి అనేది వేస్తే నీట్గా అక్కడ స్టిప్గా ఉంటుంది దారం అటు ఇటు ఇంకా ఆ చివర ఈ చివర, అప్పుడు మధ్యలో హెమ్మింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఓకేనా అండి? ఓకే అయిపోయిందండి. మేడంతా వచ్చేసి హెమ్మింగ్ చేశాను, ఒకసారి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా ఉందో హెమ్మింగ్ అనేది. ఓకేనా? అదిగోండి మేడంతో అలా కుట్టుకుంటూ వచ్చాను. ఇది సిల్క్ అండి, సిల్క్ బ్లౌజ్ అనమాట. అదిగోండి మేడ అయితే నేను మొత్తం హెమ్మింగ్ చేసేసాను. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ మనం ఎలా వచ్చిందో చూసుకోండి. ఎందుకంటే అదిగోండి మనకు కుచ్చొచ్చినట్టుగా ఉంటుంది, కానీ ఏం కాదండి. వాటర్లో పడంగానే అది కూడా సెట్ అయిపోతుంది. మన స్టార్టింగ్ కాబట్టి ఇది సిల్క్ బ్లౌజ్ కాబట్టి అలా మనకి చూపిస్తుంది. ఇప్పుడు నడుం పట్టి స్టార్ట్ చేస్తున్నానండి. నడుం పట్టి దగ్గర హెమ్మింగ్ అనమాట. ఓకేనండి. స్టార్టింగ్ కొంచెం స్టార్ట్ చేశాను. అలాగే ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. సేమ్ మెడపీస్ లాగో ఇది కూడా అంతే. కాకపోతే మనకు నడుం పట్ట ఏ నడుం పట్టి హెమ్మింగ్ చేసేటప్పుడు చాలా ఈజీ అండి. ఎందుకంటే స్ట్రైట్గా వెళ్ళిపోతాం. మనకు మెడ అనేసరికి రౌండ్ రౌండ్ వస్తుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇక నడుం పట్టి హెమ్మింగ్ చేస్తున్నామంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి మీరు ట్రై చేస్తే. ఓకేనా అండి. అదిగోండి మొత్తం నడుం పట్టు అనేది నేను హెమ్మింగ్ మొత్తం చేసేసాను. చూడండి చాలా నీట్గా ఉందన్నమాట. ఓకేనా అండి. అంటే ఇలాగా కుట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం కాజాలు వేద్దామండి. ఇదిగోండి కాజాల పట్టి దగ్గర సూది అనేది ఇదిగోండి అలా కింద నుంచి పైకి తీయాలండి. నాలుగు పొరలు దారం తీసుకున్నాను కదా. ఓకే, ఇప్పుడు కిందకి గుచ్చాలి. ఓకేనా. ఓకే, ఒక పైకి వచ్చిన సూది కిందికి వెళ్ళింది, మళ్ళీ పైకి తీసుకురావాలండి సూదిని. సూది వచ్చేసి మనము నాలుగు పొరలు దారం ఎక్కించాను. ఇదిగోండి సేమ్ ఇటు కిందికైనా దింపొచ్చు, లేదనుకో అటు పక్కనైనా అలాగ మనము కొంచెం పైనుంచి అయినా తీసుకోవచ్చండి. ఒక నాలుగు కానీ ఒక ఐదు పొరలు కానీ మనం అని తీసుకో వేయాలన్నమాట కుట్టు అనేది. ఓకేనండి. ఇదిగోండి మళ్ళీ ఇంకోసారి అందాం మనం ఇలాగే ఇంకొకసారి ఇలా కుట్టుకుందామండి. ఓకేనా. ఈ నాలుగు పొరలు దారం అయితేనే మనకు ఉక్సులకు కానీ కాజాలకు కానీ స్టిప్గా ఉంటుందండి. మనం మెడ పీసుకు వచ్చేసి ఒక్క పొరనే తీసుకుంటాము అందుకనేసి. ఓకేనండి. ఇదిగోండి ఫస్ట్ సూది అనేది అదిగోండి ఫస్ట్ సూది అలా గుచ్చిన తర్వాత అదిగో సూది వెనకాల ఆ దారం రావాలి. దారం వచ్చినప్పుడు మనకు అదిగోండి ఆ చివర అనేస్తే ముడి పడుతుంది అనమాట. ఆ ముడి అనేది మనకు స్టిప్నెస్ వస్తుందండి. ఓకేనా. అదిగోండి మళ్ళీ సూది గుచ్చాను, సూది వెనకాల నుంచి తీసుకున్నాను అనమాట. ఓకేనా. మళ్ళీ మళ్ళీ సూది వెనకాల నుంచి అలా తీసుకోండి, ముందు నుంచి కుడతారు చాలామంది, గుచ్చుకునిద్దండి. ఓకేనా. అలా కుట్టేసేయండి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మనం నెక్స్ట్ ఎలా కుట్టాలి అనేది మనం అక్కడ మార్కింగ్ అయినా పెట్టుకోవచ్చు, లేదనుకో అలా సమానంగా మడుచుకొని అలాగ మనం అలాగ అది గోటు కనిపిస్తుంది కదా అలాగైనా మడుచుకోవచ్చు అనమాట. మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేద్దామండి. అదిగోండి ఫస్ట్ దారం కింద నుంచి అయితే నేను పైకి తీసాను కదా, మళ్ళీ ఇలాగ పక్క నుంచి ఇలాగ తీసానండి. ఓకేనా. ఒకటి వచ్చేసింది కదా, అట్లా లెక్క పెట్టుకోండి. ఒక ఐదు కానీ ఒక నాలుగు కానీ మళ్ళీ పైనుంచి గుచ్చుతున్నా నేను ఇలాగా. ఓకేనా అండి. ఒక నాలుగు ఒక ఐదు పొరలు రావాలి మధ్యలో. ఇదిగోండి మళ్ళీ సూది అనేది కింద నుంచి రావాలి, సూది పైనుంచి అలా దారం అనేది తిప్పుకోవాలి. తిప్పినప్పుడే మనకు ముడి అనేది వస్తుందన్నమాట. ఓకే అండి. కొత్త వారి కోసం నేను చూపిస్తున్నానండి, ఎందుకంటే పాత వారైతే ఇంకా ఫాస్ట్గా తీసి అక్కడ పక్కన పాడేస్తారు. కొత్త వారి కోసమే నేను చాలా వివరంగా అర్థమయ్యేలా చెప్తున్నాను అనమాట. ఎందుకంటే కొత్త వారి కోసమే కదండి హెమ్మింగ్స్ ఇవన్నీ, వచ్చిన వాళ్ళకైతే ఇవల్ల అవసరం లేదు కదా. ఓకేనా అండి. ఇదిగోండి ఇలాగే. ఓకే, చివరి వరకు అలా ఎన్ని ఎక్కువ వేస్తే అంత బాగుంటుందండి మనం. ఓకే, అదిగోండి ఫస్ట్ స్టిప్గానే ఉంది, సెకండ్ కూడా స్టిప్గానే ఉందండి. ఇంకా నేను మొత్తం ఇవి అదిగో ఇంకా మూడు కుట్టేస్తే మనకు కాజాలు అనేవి రెడీ అయిపోతుంది అనమాట. ఓకేనండి. ఇదిగోండి కాజాలు కుట్టేశాను. చూసారు ఎంత బాగున్నాయో నీట్గా, సేమ్ అనమాట. సేమ్ అవి ఎలాగైతే కుట్టానో ఇది కూడా అంతే. మొత్తం ఐదు కాజాలు వచ్చేసినాయి. ఇప్పుడు మనం ఇంకా ఉక్స్ ఒకటి పెండింగ్ ఉందండి, ఉక్స్ కుట్టేద్దాం. ఉక్స్ అనేది ఇదిగోండి ఫస్ట్ అలా పట్టుకొని ఉక్స్ కదలకుండా ఫస్ట్ అటు పక్కల సూది నుంచి దారం తీయండి. ఓకేనా? ఫస్ట్ ఒకసారి గుచ్చండి, అయిపోయింది. గుచ్చిన తర్వాత సేమ్ మెలక తిప్పండి. ఇందాక మనం కాజాకి ఎలా మెలక తిప్పామో అలాగే అయితే అక్కడ వెనకాల సూది వెనకాల భాగం నుంచి తీసుకుని ఇక్కడ సేమ్ మామూలు గుచ్చుతాం కదా సూది ముందు వైపు నుంచి ఇలాగ తీసుకొని మెలక తిప్పాలన్నమాట. దారం రెండు సార్లు వేసానండి, ఇంకోసారి వేస్తాను. ఓకే, ఇలాగ వేయాలండి. కానీ మనం లాగినప్పుడు చాలా టైట్గా రావాలండి. ఓకే అండి, నేను వచ్చేసి నాలుగు వేస్తున్నానండి. ఇవతల పక్క నాలుగు, అవతల పక్క నాలుగు అనమాట. అలా వేసిన తర్వాత గట్టిగా మనం లాగాలండి. అప్పుడు స్టై స్టిప్గా ఉంటుందన్నమాట హుక్స్. అదిగోండి గట్టిగా లాగాను. ఓకేనా? అలాగే ఇప్పుడు ఒకటి వేసా కదా, ఇప్పుడు రెండోది వేస్తున్నాను. అలాగే మెలక తిప్పండి, సూది గుచ్చిన తర్వాత మెలక తిప్పండి. అదిగో మళ్ళీ సూది గుచ్చుతున్నాం కదా, ఓకేనా? అదిగోండి అలా మెలక తిప్పండి. అలాగా మొత్తం కింద నాలుగు వేసేయండి. ఇదిగోండి నాలుగోది వేస్తున్నా నేను. నాలుగోది అయిపోయిన తర్వాత పైన అండి హుక్స్. ఓకేనా? హుక్స్ కాడ ఫస్ట్ కింద నుంచి తీసాను అంటే పైకి వచ్చేసింది. ఇప్పుడు హుక్స్ లోపలికి అలాగా మెలక తిప్పాలన్నమాట. ఓకేనా అండి? ఒకవేళ నేను చెప్పిన విధానం మీకు అర్థం కాకపోతే నేను వీడియోలో మీరు చూసైనా అదిగో అలాగా అదిగోండి హుక్స్ కిందికి అలాగా వచ్చేసి ఒక మూడు కుట్లు నాలుగు కుట్లు గట్టిగా లాగండి. మెయిన్ మనకి ఇదేనండి. ఓకేనా? ఎందుకంటే పైన అనేది చాలా ఇంపార్టెంట్. గట్టితనం అనేది పైన స్టిప్ అనమాట. కింద స్టిప్గా కుట్టాలి, పైన కూడా అంతేనండి. గట్టిగా ఉంటుందన్నమాట ఉక్స్ అనేది. దారం మనం కుట్టే విధానం బట్టి ఉంటుందన్నమాట. కొంతమంది కూడిపోతూ ఉంటాయి. ఓకేనా? అదిగోండి ఎంత స్టిప్గా ఉందో, కదలట్లేదు కదా, అలాగే కుట్టండి. మళ్ళీ ఇవతల పక్క. ఓకేనా అండి? ఇదిగోండి స్టార్ట్ చేశాను. మళ్ళీ ఇందాక చెప్పానంటే ఫస్ట్ అవతల దానికి నాలుగు, యువతల దానికి నాలుగు చెప్పాను కదా. అదిగో ఫస్ట్ మనం ఉక్సు గట్టిగా పట్టుకొని యువతల నాలుగు వేసుకోవచ్చు, అవతల నాలుగు వేసుకోవండి. కొంతమంది మూడు వేస్తారు, కొంతమంది ఆరు ఐదు వేస్తారు. ఆ ఉక్సు నింపేస్తారనమాట దారం. అలా అవసరం లేదండి, ఒక నాలుగు కుట్లు కుట్టుకుంటే సరిపోతుంది. మనం కుట్టేటప్పుడు ఒకటిదిగో టైట్గా లాగండి. ఆ టైట్గా లాగడంలోనే ఉక్స్ అనేది గట్టిగా ఉంటుందన్నమాట, ఊడిపోకుండా. ఓకేనా అండి? ఇదిగోండి నేను లాగుతున్నాను కదా గట్టిగా, అలాగా మొత్తం అవతల యువతల, అవతల నుంచి యువతలకు వచ్చేసాను. యువతల నుంచి ఇంకా మళ్ళీ మనం హుక్స్ పై వైపు. ఓకేనా? అదిగోండి కిందకి నుంచి డైరెక్ట్ పైకి తిప్పేసాను నేను, ఎందుకంటే నాకు కొంచెం అలవాటు ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా కొంచెం ఫాస్ట్గానే చూపిస్తున్నా ఈ హుక్స్. ఎందుకంటే ఆల్రెడీ మనం ఒక వీడియోలో హుక్స్ల గురించి అయితే పెట్టాను, హెమ్మింగ్ అయితే పెట్టలేదు కాబట్టి. ఓకేనా అండి? అదిగోండి అలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమేనండి అలాగా. ఓకే, మొత్తం పైన నాలుగు కుట్లు మూడు కుట్లు వస్తే బాగుంటుందండి, ఎందుకు గట్టిదనం అనేది వస్తుంది ఉక్సు కదలకుండా. ఓకేనా అండి. అదిగోండి ఉక్స్ అనేది కట్టు కదలకుండా ఉందన్నమాట, గట్టిదనంగా నీట్గా ఉంది ఉక్సు. ఇలా కుట్టండి, ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా, చూడండి ఎంత నీట్గా ఉందండి. కొత్త వారైతే ట్రై చేయండి, వస్తుంది. ఓకేనా, ఒకటి రెండు మూడు. ఇంకా ఉక్సులు మనం ఇప్పుడు ఎన్ని కుట్టాలో అక్కడ మనం చూసుకొని అటు ఇటు చివర కుట్టేసాం కాబట్టి ఇంకా మధ్యలో మూడు. ఓకేనా అండి. ఇదిగోండి ఉక్సులన్నీ నేను కుట్టేశానండి. అదిగోండి చూసారా, నీట్గా అనిపిస్తుంది అనమాట. దేనికి దానికి ఇలా కుట్టుకోండి, స్టిప్గా అనేది ఉంటుందండి. ఓకేనా. అదిగోండి హెమ్మింగ్ కూడా, హెమ్మింగ్ ఉక్సు హెమ్మింగ్ అంతా ఒకసారి చెక్ చేసుకోండి, చాలా నీట్గా ఉంది కదా. ఖచ్చితంగా ఇలాగే కుట్టండి. ఓకే అండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ అండి. చాలామంది వీడియో చూస్తున్నారు.